Guide me. What are the late night thoughts of your person? Me పర్సన్ late night thoughts ఏంటి మీకోసం? సో నేను రివర్స్ సో కార్డ్స్ వచ్చిన కార్డ్స్ చూపిస్తాను. ఇక్కడ కార్డ్స్ పరంగా ఏంటి అంటే వాళ్ళకి చాలా మీతో లేట్ నైట్ థాట్స్, నైట్ అయితే చాలండి మీతో చాలా కలలు, ఫ్యూచర్ ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని కోరికలు ఎక్కువగా ఉంటాయి, ఫ్యాంటసీస్ ఎక్కువగా ఉంటాయి. And eight of swords. So eight of swords next card మనం చూస్తే వాళ్ళు ఎక్కడో అంటే ఇవన్నీ కోరికలు ఉన్నాయి, బాగానే ఉంది. బట్ ఏంటి వాటికి ఇప్పుడు నేను నా కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, అంటే కొంచెం నా కెరియర్ని చూసుకోవాలి, నేను ట్రాప్ అయి ఉన్నాను ప్రజెంట్ సిచ్యువేషన్లో, దాని నుంచి నేను బయటపడాలి, ఎలా బయటపడాలి, కానీ ఫ్యూచర్లో నేను వీళ్ళని పెళ్లి చేసుకోవాలి, వీళ్ళతో హ్యాపీగా ఉండాలి, ఈ రిలేషన్షిప్ని నేను వర్కౌట్ చేయాలి, ఈ రిలేషన్షిప్ కోసం నేను కష్టపడాలి, ఈ రిలేషన్షిప్ని ఇంకా పెంచాలి, ముందుకు తీసుకెళ్ళాలి, వీళ్ళతో ఫ్యూచర్ ఉంది, వీళ్ళని పెళ్లి చేసుకోవాలి, ఇలా కోరికలు అయితే ఉన్నాయండి. ఇలాంటి మరిన్ని డైలీ రీడింగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పెయిడ్ రీడింగ్స్ కోసం నేను డిస్క్రిప్షన్ నెంబర్లో ఇచ్చిన కాంటాక్ట్ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching and please like, share and subscribe to Tarot by Mouni channel.